నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత కొత్తగూడెంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పిల్లలకు పాఠాలు చెప్పేందుకు ఉపాధ్యాయులు సరిపోవడం లేదని, ఈ హనుమాన్ బస్తీ ప్రాథమిక పాఠశాలలో 189 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కానీ వీరికి సరిపోయేంత మంది టీచర్లు లేకపోవడంతో విద్యార్థులు సరైన విద్య అందక చదువుకు దూరమవుతున్నారు. 189 మంది విద్యార్థులకు కేవలం ముగ్గురు టీచర్లే ఉండటం, అందులో ఒక టీచర్ లీవుపై వెళ్లడంతో గత 15 రోజులుగా ఇద్దరు ఉపాధ్యాయులతో పాఠశాల నిర్వహిస్తున్నారని, అలాగే నలుగురు ఉపాధ్యాయులని డిప్యూటేషన్ మీద పంపడంతో కొరత ఏర్పడిందని, తమకు ఉపాధ్యాయులు కావాలని వారు డిమాండ్ చేశారు.
పేరెంట్సేనా?
I'm studying fourth class. ఇక్కడ ఫుడ్ బాగోట్లేదు, టీచర్స్ కూడా ఎక్కువ మంది రావట్లేదు, స్టడీస్ కూడా మంచిగా జరగట్లేదు.
Wait, wait.
Studying fourth class. ఇక్కడ అన్నం ఏం బాగోట్లేదు, కానీ టీచర్స్ కూడా కొంతమంది వస్తున్నారు, క్లాసెస్ కూడా ఎక్కువ జరుగుతుంది.
9:30 కంటే హెచ్ఎం టీచర్ 9కే అని చెప్పేసి టీచర్స్ వాళ్ళు మొన్న అవతల మొన్న కూడా కొంచెం లేటుగా వచ్చారు. ఇవాళ మేమే చెప్పినాం ప్రేయర్, ఒక్కసారి కూడా రాలేదు, ఒక టీచర్ కూడా రాలేదు.
ఇట్లా ఎన్ని డేస్ నుంచి అవుతుంది?
అంకుల్?
ఎన్ని డేస్?
పాకురు పడుతుంది వద్దని చెప్తా అంటే కొంతమంది టీచర్స్ పట్టుకోండి, అక్కడే తాగండి అని కొంతమంది టీచర్స్ చెప్తారు. చాలాసార్లు అన్నంలో పురుగులు కూడా వచ్చాయి. రాళ్ళు వచ్చి ఆయమ్మకు చూపిస్తే ఇంతమంది వండుతున్నాయి కదా, అట్లనే వస్తాయని చెప్తున్నారు.
పురుగులు ఎన్నిసార్లు వచ్చారా?
ఒక 3-4 టైమ్స్.
మీ సార్ వాళ్ళు చెప్పారా?
ఇంకా చెప్పలేదు. చెప్పడానికి పోతే ఆయమ్మ వాళ్ళు వద్దు వద్దు అంటున్నారు.
అసలు ఎట్లా ఉందంటే అసలు స్మెల్ వస్తుంది. ఆ వాష్రూమ్స్కి వెళ్ళాలంటే వామిటింగ్స్ అవుతుంది మమ్మీ, చాలా ఇబ్బంది అవుతుంది మమ్మీ అని అంటుంది మా పాప. ఇప్పుడు ఇద్దరు పాపలు జాయిన్ అయ్యారు. మొన్న పిల్లలు ఎవరో కొట్టుకున్నారంట. మా పాపకు ఫీవర్ వచ్చినా కూడా వచ్చి టీచర్ వాళ్ళు చెప్తే అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఎంత చెప్పి మేము ఎంత తిరిగినా కూడా స్కూల్లో 1 అవర్ వెయిట్ చేసినా కూడా అసలు రోజుకి ఒక్క టీచరు, ఇద్దరు, ఒక సారు అంతే.
ఏడుగురు టీచర్లు వీళ్ళు అందరూ ఉండాల్సింది, ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు. ఎవ్వరు రావట్లేదు సరిగ్గా. ఏది అడిగినా సరే అని చెప్తున్నారు, ఇంకా దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు అసలు. అసలు ఫుడ్ కూడా చాలా వాసన, ముక్క వాసన వస్తుంది రైస్. అది మేము మంచిగా వండుతున్నామని వాళ్ళు అంటున్నారు. అది మిగిలిపోతే వాళ్ళు తీసుకొని వెళ్తారు, అది మాకు సంబంధం లేని విషయం, మిగిలితే వేస్ట్ చేయొద్దని. కానీ మరీ టూ మచ్గా చేస్తున్నారు. వాళ్ళు చిన్న పిల్లలు కదా, మేము నమ్మి పంపిస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళకి ఏ రెస్పాండ్ ఇవ్వకుండా వెళ్ళి స్టాఫ్ రూమ్లో కూర్చుంటారు సార్ వాళ్ళు. పిల్లలు కొట్టుకుంటున్నారా తిట్టుకుంటున్నారా ఏం చూడరు. టీచర్లైనా సార్లైనా ఇంటర్వెల్ అయితే చాలు స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇక నేను చాలాసార్లు చూశాను, ఎందుకులే అడగద్దులే అని. ఒకసారి అడిగినందుకు గొడవ అయింది, మేమే పెద్ద గొడవ అయింది, నేనే గొడవ పెట్టుకున్నా. దాని విషయంలో కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది. ఎవరు పేరెంట్స్ రాలేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. సో అందుకే ఎక్కువ గొడవ అయింది. సార్ ఆపారు, ఎందుకమ్మా అని ఆపారు. కానీ మా పిల్లలకి ఏ సెక్యూరిటీ లేకుండా మేము స్కూలు పంపించి మేము సఫర్ అయితే మేము ఇంట్లో ఉన్నటోళ్ళకి మాకేం తెలియదు కదా. అది మా పిల్లలకి ఏం లేదు. వాటర్ మొన్న వాటర్ సార్ వాటర్ అడిగితే వాళ్ళు మిల్లర్ వాటర్ తాగుతున్నారు, క్యాన్ రూమ్లో పెట్టుకొని. మా పాపకి వెళ్ళి ట్యాంకులో పట్టుకొని వాటర్ తాగండి, అది మంచినీళ్ళ అని అంటున్నారు. అది అసలు ఆ ట్యాంక్ ఎట్లుందంటే అసలు పురుగులు పాకులు, అసలు ఎంత గలీజ్గా ఉంది, అసలు ఇరిటేట్గా ఉండింది నాకే. మా పిల్లలకి ఏమైనా అయితే మేము హాస్పిటల్ చుట్టూ తిప్పాలి. మా పాపకు కూడా ఫీవర్ వస్తే పంపించలేదు, పేరెంట్స్కి అసలు ఫోన్ కూడా చేయలేదు.
అన్నంలో పురుగులు వచ్చాయంట. ఇప్పుడు చెప్తుంది, చెప్పరా?
రిజిస్టర్లో దానికి నా పేరు ఉంటుంది, మా నెంబర్ ఉంటుంది. మీ పాపకు ఫీవర్ వచ్చిందమ్మా అని చెప్పి కూడా నాకు చెప్పలేదు. ఈవినింగ్ వరకు పాప ఏడ్చుకుంటూ స్కూల్కి ఇంటికి నడుచుకుంటూ రాలేక వచ్చింది మా పాప.
ఆంటీ వాళ్ళకి ఆంటీకి రాళ్ళు కూడా వచ్చాయి.
మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇలాంటి చాలా ఫేస్ చేసేస్తున్నాం
అక్కడ టీచర్స్
ఆంటీ చెప్పాక
మేమైతే.
నాగకృష్ణ, ఎస్ఎఫ్ఐ కొత్తగూడెం సెక్రటరీని. స్థానిక తెలంగాణ హై స్కూల్ ప్రైమరీ హై స్కూల్లో విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులను కేటాయించడం లేదు. 179 విద్యార్థులకు సుమారు 7 మంది ఉపాధ్యాయులు ఉండాలి. కానీ ఇక్కడ ముగ్గురు మందిని తెలంగాణ ఫుల్ లైన్ హై స్కూల్కి అలాగే మేదరబస్తి హై స్కూల్కి డిప్యుటేషన్ ద్వారా ట్రాన్స్ఫర్ ద్వారా పంపిస్తున్నారు. విద్యార్థులు ఇక్కడ చదువు చెప్పడానికి ఉపాధ్యాయులు కనీస వసతి లేకుండా కరువైంది. విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులను కేటాయించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఇక్కడ వసతులు కూడా సరిగ్గా లేవు. ఉపాధ్యాయులను కేటాయించి విద్యార్థులకు చదువు చెప్పడానికి కేటాయించగలని కోరుతున్నాను.
మన్విత్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ కంబైన్ చేసి కూర్చోబెడుతున్నారు పిల్లలు. టీచర్స్ రాక పిల్లలు కొట్టుకోవడము, మళ్ళీ టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి మీ అబ్బాయి మా అబ్బాయిని కొట్టిండు, ఇవే కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము పంపించడం అని చెప్పడం, మళ్ళీ ఆ టీచర్సే మాకు రివర్స్ కంప్లైంట్ చేస్తున్నారు, మేము టీచర్స్ చెప్పకుండా అలా అవుతుంది. మరి ఫుడ్ విషయంలో కూడా బాగాలేదు మమ్మీ అని అంటున్నాడు, నాకు వేరే బాక్స్ పెట్టు అంటున్నాడు. మరి మేము పంపేది ఎందుకండి పిల్లల్ని? చదువు రావాలనే కదా. అటు స్టడీ బాగుండట్లేదు, ఇటు ఫుడ్ బాగుండట్లేదు. అది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.